ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రైడే అండి. ఫ్రైడే మార్నింగ్ అయితే చాలా చాలా పాజిటివ్గా అనిపించిందండి. ఎందుకనేది ఈ వీడియోలో మీ అందరికీ చెప్తాను. ఎప్పుడైనా సరే మనసు మంచిదై ఉండాలి, సంకల్పం గట్టిగా ఉండాలండి. అమ్మ మన వెనకుండి అన్నీ చూసుకుంటుందనమాట. నేనైతే అది గట్టిగా నమ్ముతానండి. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. గత రెండు రోజుల ముందు, ఒక రెండు రోజుల క్రితం అనమాట, నేనైతే మీకు చెప్పాను కదా, లక్ష్మీ బిల్వపత్ర పూజ అనేది చేసుకోండి, తామర పూలతో కలువ పూలతో నేనైతే ఇల్లు కట్టుకోగలిగాను. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఆ పూజ నేను చేసుకున్నాను, నాకు అద్భుతం జరిగింది అని మీ అందరికీ వీడియో చేసి పెట్టాను కదండి. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. దానికోసం నేను కూడా పూజ చేసుకోవాలని, కలువ పువ్వులు కావాలని నేనైతే ఎలా అని నేను ఆలోచిస్తుంటే అమ్మ నాకు ఆటోమేటిక్గా ఒక వీడియో అనేది సజెషన్ ఇచ్చిందండి. ఆ సజెషన్ ద్వారా ఆ వీడియో వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళకి కాన్ కాంటాక్ట్ అయ్యానమాట. నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇగోండి నూట ఎనిమిది పువ్వులు అయితే నాకైతే పంపించారండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much అండి వాళ్ళకి పేరు పేరున, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ. నేను అసలు అసలు ఊహించలేదనమాట. నేను వాళ్ళకి కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే వాళ్ళే మనకి నూట ఎనిమిది పువ్వులు అయితే పంపించారు. ముందుగా మేడం గారు మీరు చక్కగా పూజ చేసుకోండి, పూజ చేసుకున్న తర్వాత ఎవరికైనా కావాలంటే మా నెంబర్ అయితే ఇవ్వండి అని వాళ్ళు చెప్ చెప్పక ముందే నేనే వాళ్ళకి చెప్పేశానండి సంతోషంతో. సరే, నేను ఎటువంటి ప్రమోషన్ చేయనండి, ఎప్పుడు కూడా నా ఛానల్లో ప్రమోషన్స్ లేవు. నాకు ఫిఫ్టీ థౌజండ్ ఉండేటప్పుడే చాలా ప్రమోషన్స్ వచ్చాయి, కానీ నేను ప్రమోషన్ చేయనని గట్టిగా నేను నమ్ము నేను అనుకున్నాను. కానీ మనందరికీ అవసరం కదా పువ్వులంటే. సరే, మనకి ఇవి ఎక్కువగా దొరకవు, వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. వాళ్ళకు కూడా భూమి లీజుకు తీసుకొని పండించుకుంటున్నారనమాట ఆ కలువ పువ్వులు. వాళ్ళకు కూడా నా నేను హెల్ప్ చేసినట్టుగా ఉంటుందని, వాళ్ళకు కూడా అమ్మ నాకు పంపించినట్టుగా వాళ్ళకి ఎలా అనిపించిందో ఫస్ట్ వాళ్ళే అన్నారు, ముందు మేము పంపిస్తాను మేడం, నేను పేమెంట్ చేస్తాను అంటే, లేదు మేడం కొన్ని పువ్వులు మేము పంపిస్తాము, దాంతో మీరు పూజ చేసుకొని మా నెంబర్ మీ వీడియోలో పెట్టండి, ఎంతో కొంత నా మాకు హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో వాళ్ళు అనక ముందే నేనే అన్నానండి. ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి, నిన్న వీళ్ళు రాజమండ్రి నుండి నాకు పంపించారండి, భీమవరం నుంచి నూట ఎనిమిది పువ్వులు, కలువ పువ్వులు. బస్కి అయితే జైంటు ఆర్టీసీ బస్కి అయితే వేశారు. మన ఇంటికే ఇవి ట్రాన్స్ఫర్ చేసేస్తారు వాళ్ళైనా ఆర్టీసీ వాళ్ళు.
నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాననమాట. ఇవి నాకు బుధవారం పంపిస్తే లక్ష్మీవారంకి వచ్చేస్తాయి, గురువారంకి వచ్చేస్తాయి మేడం, మీకు చక్కగా శుక్రవారం పూజ చేసుకోండి అన్నారు. కానీ ఆ రోజు వర్షం పడిందంట వాళ్ళకి. నాకైతే వాళ్ళు పంపించలేదనమాట. వాళ్ళు కాల్ చేసి మేడం సారీ మేడం పంపించలేకపోయాము, వర్షం పడుతుందంటే, లేదు లేదు నాకు సప్త శనివారాల వ్రతం అనేది నాకు ఏడవ రోజు ఉంది, అప్పుడు పంపించండి అంటే సరే అంటే మనం అనుకుంటే అయిపోదండి, ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలి. నేను బుధవారం పంపిస్తే శుక్రవారం మళ్ళీ మేము పూజ చేసుకొని మీ అందరికీ మణిదీప వర్ణన కానీ ఏదో పూజ చేసి మీ అందరికీ చెప్తాను అనుకున్నాను. కానీ మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి అనుకుంటుందండి. చూడండి ఎల్లుండికి అండ్ సారీ అండి, నాకు సప్త శనివారాల వ్రతంకి నాకు ఏడు నూట ఎనిమిది కలువ పువ్వులు అమ్మ పంపించిందనమాట. చక్కగా అయ్యవారికి అష్టోత్తరాలు చదువుకుంటానండి చక్కగా కలువ పువ్వులతో. నాకు పంపించిన వాళ్ళకి thank you thank you so much అండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీళ్ళ నెంబర్ ఇస్తానండి. ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది కేవలం నా సంతోషానికి చెప్తున్నాను అనమాట, ఓకేనా? వీళ్ళు నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి వీళ్ళు. వీళ్ళ నెంబర్ ఇస్తాను. ఈరోజు పంపిస్తే రేపటికల్లా వచ్చేస్తాయండి. మనకి వచ్చేవన్నీ పూజల సందర్భం పూజలే కదండి, దేవీ నవరాత్రులు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ కలువ పువ్వులు మీరు తీసుకోండి. ప్రైజెస్ కూడా వాళ్ళు వాట్సాప్లో పంపిస్తారనమాట. ఇదొక్కటి నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను, ఎందుకంటే నాకు అమ్మ అలా కల్పించిందనమాట. నా వల్ల వాళ్ళు కొంచెం హెల్ప్ అయితే నాకు అదే సంతోషం ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కావాలంటే తప్పకుండా వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ నెంబర్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు కావాలంటే ఈ దేవీ నవరాత్రుల్లో కానీ మణిదీప వర్ణం చేసుకున్నా సరే, మీకు ఎటువంటి పూజలు చేసుకున్నా సరే వీళ్ళు అయితే కంపల్సరీగా ఆంధ్ర తెలంగాణ పంపిస్తారు, ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను పువ్వులు అయితే తీసుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇవి టూ త్రీ డేస్ ఉంటాయి, మీరు పూజ చేసుకోండి మేడం అన్నారండి. రేపు మనకి లాస్ట్ శనివారం కదా, చక్కగా అయితే స్వామివారికి గోవిందనామాలతో కానీ అలా లక్ష్మీ అష్టోత్తరాలతో కానీ చేసుకుంటానండి. చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఎప్పుడెప్పుడు తెల్లారవుతుందా, ఎప్పుడెప్పుడు నేను పూజ చేసుకుంటున్నానని నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? మీకు అది చిన్నదైనా సరే నేను ఒక నాకు అది ఒక మిరాకల్ అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు లక్ష్మీవారం రావాల్సిన పువ్వులు నాకు శనివారంకి వచ్చాయి అనమాట. అంటే శుక్రవారంకి వచ్చాయి. అంటే నెక్స్ట్ డే నేను శనివారం చేసుకోవాల్సిన పూజ పూజకి అనమాట అమ్మవారు నాకు ప్రసాదించింది, సరేనా? నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడైతే నేను కొన్ని ఐటమ్స్ అయితే దసరా సందర్భంగా కొన్ని ఐటమ్స్, పూజ ఐటమ్స్, గ్రాసరీ అయితే లూలు మాల్కి వెళ్ళి తీసేసుకున్నానండి. ఏదో ఒక వీడియో ఉండాలి కదా, మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. చాలామంది సిస్టర్స్ అయితే సప్త శనివారాల వ్రతం కోసం అడుగుతున్నారు, అక్క ఏడు శనివారాల వ్రతం లాస్ట్ రోజు ఎలా చేయాలి అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా మనము యథావిధిగా రెగ్యులర్గా మనము సప్త శనివారాల పూజ శనివారం ఎలా చేసుకుంటామో అలా కాకుండా కొంచెం డిఫరెంట్ అనమాట. అన్నీ ఏడు ఏడు ఉండాలన్నమాట. ఏడు అగరబత్తులు ముట్టించండి, ఏడు ధూప్ టిక్స్ ముట్టించండి, ఏడు పిండి వంటలు వండుకుంటే వండండి, లేదంటే మహానైవేద్యంగా మీకు స్తోమత ఉంటే వండుకోండి, లేదంటే మహానైవేద్యంగా స్వామివారికి సాంబారు, కూర, అన్నము, ప్రసాదం బూరెలు, ఆ తర్వాత పాయసం, ఆ తర్వాత పులిహోర వండి సింపుల్గా మీరు ఉల్లి ఎల్లుల్లి వేయకుండా వండండి. లాస్ట్ డే నేను చెప్తున్నాను ఏడు ఏడు అని నేను ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ డే ఏడు కాబట్టి ఏడో వారం మనకు సమాప్తం అయిపోతుంది కాబట్టి ఏడు అనేది మనకి సంఖ్య ఉండాలన్నమాట. ఏడు పిండి దీపారాధలు, ఏడు అలాగే లడ్డూలు, అలాగే నువ్వులుండలు, ఇవన్నీ ఏడు సంఖ్యలో ఉండాలి. ఆ తర్వాత మీకు నచ్చితే భోజనాలు పెట్టుకోవచ్చండి. లేదంటే మాకు అంత స్తోమత లేదు అంటే ఒక బ్రాహ్మణునికి చక్కగా స్వయం పాకం ఇచ్చేయవచ్చు. ఒక అతను ఒక రా ఒక రోజు అతను భోజనం తిన్నట్టుగా, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ భోజనం తిన్నట్టుగా ఒక ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ బియ్యం, కూరగాయలు ఇలా మీరు ఇచ్చుకోవచ్చు మీకు స్తోమత లేకపోతే. లేదంటే చక్కగా మీరు ఎక్కడైనా అన్నదానాలు అవుతాయి అనుకోండి, అక్కడ కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోవచ్చు. ఇవేమి మాకు లేవక్క, మాకంత స్తోమత లేదక్క అంటే ఒక ముగ్గురికో, ఒక నలుగు ఒక ఐదుగురికో ఒక జాకెట్ పీసులు తెచ్చి మీరు తాంబూలం సమర్పించండి. ఇంకా ఏమీ లేదంటే ఒక రెండు ఇద్దరు దంపతులకి తెచ్చి చక్కగా భోజనం పెట్టండి లక్ష్మీనారాయణ స్వరూపంగా. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఎటువంటి ఆడంబరాలు ఆర్భటాలు లేదు. స్తోమత ఉన్నోళ్ళు ఇలా చెయ్యండి అని నేను చెప్తున్నాను అనమాట. అంతేనండి. అయితే చాలామంది సిస్టర్స్ అయితే ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు. అది ఏంటంటే, అక్క ఏడు శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత వడ్డీ కూడా ఎనిమిదో వారం చెయ్యాలా అని అన్నారు. తప్పకుండా చేసుకోవాలన్నమాట. మనము ముందు శనివారాలు ఎలా చేసామో ఆ విధంగా ఎనిమిదో వారం చేసుకోవాలి. అతనికి వెంకటేశ్వర స్వామికి అసలుకున్న వడ్డీ ఇష్టం అనమాట. అందుకే భగవంత్ వెంకటేశ్వర స్వామికి మనము తప్పకుండా ఎనిమిదో వారం కూడా యథావిధిగా చేసుకోవాలి. ఎందుకంటే మనకి పురటాసి మాసం కూడా నడుస్తుంది కాబట్టి మనము ఏడో వారం అయిపోయిన వాళ్ళు మళ్ళీ కంటిన్యూ కూడా చేసుకోవచ్చు అనమాట. పిండి దీపాలు చేసుకొని చక్కగా స్వామివారి దగ్గర నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. చక్కగా ఎటువంటి ఆడంబరం ఏమీ లేకుండా అన్నీ ఏడు ఏడు పెట్టుకోండి, చక్కగా పూజ చేసుకోండి. మీకు స్తోమత లేకపోతే చక్కగా ఒక టెంపుల్కి వెళ్ళి ఒక బ్రాహ్మణునికి వాళ్ళు ఒక పూట భోజనం చేసినంత వరకు వాళ్ళకి ఇవ్వండి స్వయం పాకము. అలాగా మాకు స్తోమత లేదక్క అంటే ఒక ఇద్దరు దంపతులకు పిలిచి భోజనం పెట్టేయండి. అంతేనండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.